హౌస్లో అయితే ఆయిషా రావడం రావడమే తనూజానైతే టార్గెట్ చేసింది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ విషయాన్ని కూడా ఇమాన్యుయల్తో కూడా అంటదనమాట. ఎవరు ఆయిషా, నువ్వు ఎవరిని నీకు బెస్ట్ ఎవరు, మంచిగా ఎవరు ఆడుతున్నారు అంటే తనూజ ఆడుతుంది, నేను తనూజానే టార్గెట్ చేయడానికే హౌస్లోకి వచ్చాను అని చెప్పేసేసి ఫస్టే ఇమాన్యుయల్తో కూడా అంటుందన్నమాట. ఈ ఇమాన్యుయల్తో తనూజ బాధపడుతూ ఉంటుంది, ఎందుకు ఈ అమ్మాయి నన్నే టార్గెట్ చేస్తూ ఉంది. అప్పటికి ఈ అమ్మాయి అన్న మాటకి, అదే ఆయిషా అన్న మాటకి తనూజ కూడా ఎప్పటికప్పుడు ఇచ్చి పడేస్తుంది అనమాట. తనూజ కూడా ఏం గమ్ముగా ఉండట్లేదు, ఎప్పటికప్పుడు డిపెండ్ చేసుకుంటూ ఏమైంది ఇంకా మెయిన్ ఇంకా స్ట్రాంగ్ అయ్యారనమాట వీళ్ళంతా కూడా. అప్పుడంతా ఏంటంటే సెంట్ ఈ అమ్మాయి అనింది కదా, హౌస్లో ఉండాలి అని అంటే బాయ్ ఫ్రెండ్ అన్నా ఉండాలి, లేదా నాన్న నాన్నైనా ఉండాలి, బయట చూసే వాళ్ళకి ఇదే నిజంగా కనిపిస్తుంది అని చెప్పేసి హౌస్లో అనడంతో హౌస్లో ఉండే వాళ్ళందరూ కూడా అలర్ట్ అయిపోయారండి. అంటే బయట ఈ విధంగా అనుకుంటున్నారు, మనం గేమ్ ప్లాన్ మార్చుకోవాలి, లేకపోతే ఇంకా రోజు రోజుకి బయట ఆడియన్స్లో బ్యాడ్ అయిపోతాము అని చెప్పేసి నామినేషన్స్లో చెప్పేటప్పుడు కూడా భరణి గారు భరణి గారునే అన్నది, కానీ తనుజ నాన్న అని ఎక్కడా పిలిచలేదు. అంటే అప్పటి నుంచే తనుజ గేమ్ స్ట్రాటజీని అయితే మార్చుకునింది. అప్పటి నుంచి ఇంకా ఆయిషాకి అంటే ఇంకా తనూజాని టార్గెట్ చేస్తుందని తెలిసినప్పుడు ఇంకా తనూజ ప్లాన్ కూడా మారుతుందన్నమాట గేమ్లో.